housing outlook స్వాగతం. నేను మీ Devi Prasad, property advisor and document writer. ఇల్లు, ఇంటి స్థలము, apartment ప్లాట్స్, అలాగే వెంచర్ల ప్లాట్లు కొనేటప్పుడు ముఖ్యంగా ఈ ఐదు విషయాల్ని సరిచూసుకోండి. ఒకటి, పీడిఐ. పీడిఐ అంటే property డీప్ ఇన్సైట్, స్థిరాస్తిపై లోతైన వివరణ. స్థిరాస్తి యజమాని, యజమానికున్న హక్కు, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, దస్తావేజు నకళ్లు, ఈసీ మొదలైన విషయాల్ని క్రాస్ వెరిఫికేషన్ చేయడంతో పాటు డెవలపర్ ఫైనాన్షియల్ స్టేటస్, ఇప్పుడు వరకు ఎన్ని ప్రాజెక్టులు చేశారు, ప్రస్తుత ప్రాజెక్టు గురించి సమగ్ర విచారణ, ఇలా మరెక్కడా అందుబాటులో లేని సమాచారాన్ని సేకరించడం ద్వారా మీరు ప్లాట్ కొనేటప్పుడు సరైన నిర్ణయం తీసుకోవచ్చు. రెండు, ప్రైస్ పాయింట్. మీరు ప్లాట్ కొనే ప్రదేశంలో జరిగిన తాజా లావాదేవీలు అంటే రేటు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. మూడు, అగ్రిమెంట్ డ్రాఫ్టింగ్. స్థిరాస్తి అమ్మకంలో భాగంగా అగ్రిమెంట్లో షరతులు మరియు నిబంధనలను ముందు చూపుతో ఆలోచించి కంప్యూటర్ పై టైప్ చేయడం అనేది చాలా ముఖ్యమైనది. చాలా చోట్ల ముందుగానే తమకి అనుకూలంగా టైప్ చేసిన అగ్రిమెంట్లో పేర్లు మార్చి ఇస్తుంటారు. ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించాలి. నాలుగు, రిజిస్ట్రేషన్ దస్తావేజు. స్థిరాస్తి కొనుగోలుకు సంబంధించిన డాక్యుమెంట్లలో ఇది చాలా ముఖ్యమైనది. న్యాయ సలహాలు, లింక్ డాక్యుమెంట్లు అనుసరించి మీ హక్కులు మరియు ప్రభుత్వ అనుమతులు రిజిస్ట్రేషన్ దస్తావేజులో నమోదు కాబడినవి లేనిది ఒక్కసారి రిజిస్ట్రేషన్కు ముందే సరిచూసుకోండి. ఎందుకంటే దస్తావేజు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అందులో తప్పులుంటే దానిని సవరణ చేయాలంటే మీకు రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తి చుట్టూ తిరగాలి. ఆ మరియు ఆ రిజిస్ట్రేషన్ దస్తావేజులో ఉన్న తప్పులను బట్టి పూర్తి రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ ముందుగానే జాగ్రత్త వహించండి. ఐదోది మరియు చాలా ముఖ్యమైనది, consumer issues in real estate sector, అంటే రియల్ ఎస్టేట్ లో కొనుగోలుదారులు సమస్యలు. లీగాలిటీ మరియు అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు ఉండి కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కొనుగోలుదారులు రెండు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. స్థిరాస్తి కొనుగోలుకు ముందు, స్థిరాస్తి కొనుగోలు తర్వాత. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేయడం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరింత సమాచారం కొరకు seven three eight double two double two nine double టూను WhatsApp chat ద్వారా సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనల్ని, సలహాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.